సర్వేభ్యో నమో నమః. నమస్కారః. అహమస్మి Thirumalesha Sanskrit Acharya, Bhagavadgita Acharya. మన ప్రధానమంత్రి గారు ఏం చేశారో తెలుసా? విదేశం వెళ్తే ఏం చేస్తారో తెలుసా? ఒకసారి ఆలోచించండి, ఏం చేస్తారు? మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ దేశానికి వెళ్ళినా ఆ దేశంలో భగవద్గీతను బహుమానంగా ఇస్తారు. ఎంత గొప్ప విషయం చూడండి. ప్రతి దేశంలో కూడా భగవద్గీతను బహుమానంగా ఇవ్వాలి అంటే ఎంత ధైర్యం ఉండాలి. అది మన నరేంద్ర మోదీ మహోదయ గారు చేశారు. భగవద్గీత ఇస్తే ఏమవుతుంది అంటే వాళ్ళు కూడా మన బంధువులు అయిపోతారు. ఆయన మనవారా, వేరేవారా, ఇతరుల ఏది చూడరు. ఇక్కడికి నుంచి భారతదేశం నుంచి ఏం పట్టుకెళ్తారు? భగవద్గీత పట్టుకెళ్తారు. వారు కూడా ఎంతో తీసుకునేవారు కూడా ఎంతో ప్రేమతో, ఆప్యాయతో, ఆదరణతో భగవద్గీతను స్వీకరిస్తారు. మరి తీసుకున్న వారు ఊరికనే ఉంటారా? భగవద్గీతను చదువుతారు వాళ్ళు కూడా. మరి భగవద్గీతలో ఏముంది అంటే మనందరినీ ఒక కలపకపోయే ఒక గుణం ఉంది. అంటే భగవంతుడి యొక్క శక్తి ఉంది. ఎప్పుడైతే భగవద్గీత స్పర్శ చేస్తావో, భగవద్గీతను చదువుతావో, భగవద్గీతను వింటావో, భగవద్గీతను ప్రచారం చేస్తావో, దానివల్ల ఒక సకారాత్మకమైన శక్తి, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. సో భారతదేశానికి ఎప్పుడూ కూడా ఎలా ఉంటారు వారంతా కూడా ఒక గౌరవాన్ని ఇస్తూ, ఆదరణాన్ని ఇస్తూ, ఒక మంచి భావనతో కలిగి ఉంటారు. ఏ ప్రధాని చేయని పనిని మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేశారు. మరి దేశ ప్రధానమంత్రి గారే నరేంద్ర మోదీ గారే చేసినప్పుడు మరి మనం కూడా ఏం చేయాలి? భగవద్గీతను మనం ప్రచారం చేయాలి, అందరికీ ఇవ్వాలి. మనం కూడా ఎక్కడికి వెళ్తే అక్కడ భగవద్గీతను బహుమానంగా ఇవ్వాలి. భగవద్గీతను బహుమానంగా ఇవ్వడం అనేది ఒక గొప్పగా మనం ఆలోచన, గొప్ప భావనగా చేయాలి, గొప్ప భావనగా అనుకోవాలి, గొప్పగా తీసుకోవాలి.